Hi friends, welcome to our channel. మన ఛానల్ని మొట్టమొదటిసారిగా ఎవరైతే వీక్షిస్తున్నవారో చూస్తున్నవారు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా విజ్ఞప్తి, మన ఛానల్ కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ అనే గంట రావడం జరుగుతుంది. ఈ బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకుని, ఎందుకంటే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా అందరికంటే ముందుగా మీరు చూడడానికి అవకాశం అనేది ఎక్కువ మోతాదులో కనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకుని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైనంత త్వరగా వీడియోని అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. అదేవిధంగా తెలంగాణలో పెన్షన్ సంబంధించి, ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ సంబంధించి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం సంబంధించిన పూర్తి విషయాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు మీకు వీడియోస్ రూపంలో అందుబాటులో ఉంటాయి. ప్రభుత్వ పెన్షనర్లకు, ఉద్యోగులకు కూడా ముఖ్యంగా వారికైతే లేటెస్ట్ అప్డేట్స్ అనేది ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచడానికి మన ఛానల్ అయితే ఎంతగానో ఉపయోగపడుతుంది. ముఖ్యంగా మన ఛానల్లో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి, పెన్షనర్లకు సంబంధించి పూర్తి సమాచారాన్ని అంతా అందించడం జరుగుతుంది. ఒక ఇన్ఫర్మేషన్ అనేది వీలైనంతగా అందరూ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోయినట్లయితే ప్రభుత్వ పెన్షనర్లకు, ఉద్యోగులకు సంబంధించి ఒక వార్త అయితే రావడం జరిగింది. ప్రభుత్వ పెన్షనర్లకు, ఉద్యోగులకు డిఏను 2% 2%గా పెంచుతూ కేంద్రం కేబినెట్ నిర్ణయం ఒక సంచలన అయితే నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. వీటిపై పూర్తి వివరాలను అయితే తెలుసుకునే ప్రయత్నిద్దాము. ఎవరైతే ప్రభుత్వ పెన్షనర్స్ ఉన్నారో వాటికి సంబంధించిన పెన్షన్కి సంబంధించిన పూర్తి వివరాలను అయితే వారి డిఏకి సంబంధించి దాదాపు 2% పెంచుతూ కేంద్ర ప్రభుత్వం అయితే ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అయితే ఈ యొక్క డిఏను ఇప్పుడు నాతో పోలిస్తే దాదాపు చాలా పెరిగిందని మనం అవగాహన చేసుకోవచ్చు. ఈ యొక్క డిఏ అనేది 2% పెంచడం వలన ప్రభుత్వ పెన్షనర్లకు కానీ ఉద్యోగులకు కానీ ఒక తీపి కబురుగా ప్రతి ఒక్కరు భావించవచ్చు. ఎందుకంటే డిఏ అయితే చాలామంది అయితే గత ప్రభుత్వాలతో పోలిస్తే మనకి డిఏ అనేది ఎట్టి పరిస్థితులు కూడా పెంచలేదు. కానీ దీన్ని కొంత శాతంగా పెంచాలని అయితే ఉద్యోగుల నుండి పెన్షన్ల నుంచి ఒత్తిడి రావడం వలన కేంద్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క నిర్ణయానికి కట్టుబడి ఈ యొక్క డిఏ అనేది 2%గా పెంచుతూ అయితే ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. వీలైన త్వరగా ఆ వీడియోని కూడా అందరికీ షేర్ చేయడానికి ప్రయత్నించండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా తెలంగాణలో పెన్షన్ సంబంధించి చాలామందికి డిసెంబర్ 20 తారీఖు పెన్షన్ పడతామని చెప్పిన దాదాపు ఇంకా 2 రోజుల్లోనే, అంటే రేపటి నుండి ఈ యొక్క పెన్షన్ అనేది 4016 రూపాయలు, 6016 రూపాయలు అనేది వారి యొక్క ఖాతాలో జమ చేయాలని అయితే మన సీఎం గారు పేర్కొనడం జరిగింది. అటు ఆంధ్రప్రదేశ్లో కూడా దాదాపు పెన్షన్ అయితే ఒక మంచి స్కీమ్ కింద భావించి వారు ఇంటింటికే వెళ్ళి ఈ యొక్క స్కీమ్ను వారికి ఇవ్వాలని ప్రభుత్వం అయితే ఒక కొత్త జీవో అయితే జారీ చేయడం జరిగింది. దానిని కూడా ఇంకా మన తెలంగాణలో కూడా ప్రవేశపెట్టాలని, ఇంటింటికే వెళ్ళి ఈ యొక్క పెన్షన్లు ఇవ్వాలి, మన గ్రామ వాలంటీర్ ద్వారా ఈ యొక్క పెన్షన్ అయితే ఇవ్వాలి. ఈ విధంగా చేస్తే వాలంటీర్లకు కూడా శాలరీ పరంగా వాళ్ళని మనకు ఒక ఉద్యోగ అవకాశం కల్పించవచ్చు అనేది ప్రభుత్వం అయితే భావిస్తుంది. దీనిపై కూడా ఒక నిర్ణయం అయితే మన ప్రభుత్వం అయితే తీసుకోవాల్సి ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైనంత త్వరగా వీడియోని కూడా అందరికీ షేర్ చేయడానికి ప్రయత్నించండి. Thank you to all.